Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఎండాకాలం వర్షాలు లేక మొక్కల్లో ఉండే సాయిల్ అనేది గట్టిపడి సారవంతంగా లేకుండా ఉంటే మొక్కలు చనిపోతూ ఉంటాయి. అలాగే పూత కూడా ఎక్కువ రాదు. అలాంటప్పుడు మన మొక్కలకి సారవంతాన్ని పెంచే ఈ పోషకాలు అయితే ఖచ్చితంగా ఇచ్చి చూడండి. నిజంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇవి వచ్చేసి రాజ్మా ఉంటుంది కదా, మన కుకింగ్లోకి వాడుకునే రాజ్మా వాటర్. అలాగే నేను ఒక చిన్న ఇది వచ్చేసి ఇందులో వీట్ అండ్ బెల్లంతో కూడిన ఒక మంచి ప్రోటీన్ గల ఒక ముక్క అన్నమాట. ఇది ఒక ఉండలాగా చేసి పెట్టుకున్నాను. దీన్ని వాటర్ ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టాలి. ఓవర్ నైట్ సోక్ చేసామనుకో అప్పుడు అది కరుగుతుంది. నేను ఎస్పెషల్లీ ఇదైతే గార్డెన్ కోసమే చేసుకుంటాను. ఎప్పుడైనా చపాతి పిండి మిగిలిపోయింది అనుకోండి, అందులో నేను కొంచెం బెల్లం కలిపేసి దాన్ని ఇట్లా ఉండలా చేసి పెట్టేస్తాను. ఎప్పుడైతే నేను గార్డెన్కి వాడాలనుకున్నప్పుడు దాన్ని వాటర్లో నానవేసి ఇంకా మొక్కలకైతే ఇస్తాను. అంటే ఆ పిండి పడేయకుండా అందులో బెల్లం కలిపి అలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఆటోమేటిక్గా గట్టిగా అయిపోతుంది అది. ఇక్కడ మీరు చూస్తున్నది రాజ్మా వాటర్. ఇవి రాజ్మా అంటే మన కుకింగ్లోకి రాజ్మా వాడుకున్నప్పుడు ఈ వాటర్నైనా వంచి వడకట్టి కూడా మొక్కలకి ఇవ్వచ్చు. లేదంటే ఈ రాజ్మా పేస్ట్ కూడా చేసి మొక్కలకి ఇవ్వచ్చు. నేనైతే రాజ్మా పేస్ట్ చేయట్లేదు. వాటిని నానబెట్టిన తర్వాత వచ్చిన వాటర్ ఏదైతే ఉందో ఒక 2 సార్లునైతే వాష్ చేసి ఆ వాటర్ తీసుకొని ఇప్పుడు చపాతీ పిండి వీట్ పౌడర్ ఉంటుంది కదా, వీట్ పిండి నేను నా ఫ్రిడ్జ్లో పెట్టానని చెప్పాను కదా, అది ఇది రెండు కలిపి ఇంకా మొక్కలకైతే ఇస్తాను. నిజంగా మొక్కలు సాయిలు గుల్లవంతంగా అయ్యి మంచిగా ఉంటుంది. ఇది చూడండి, ఓవర్ నైట్ నేను నానబెట్టాను కాబట్టి ఓవర్ నైట్ ఖచ్చితంగా నానబెట్టాలి. అలాంటప్పుడు ఇది మంచిగా వాటర్లో కలిసిపోతుంది. ఇలా ఇదంతా కూడా వాటర్లో కలిసే విధంగా మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇది ఈ మొక్కలకి ఇచ్చారనుకో నిజంగా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ రెండు కలిపేసుకోవాలి. మీ దగ్గర రాజ్మా లేకపోతే ఈ ఒక్క వాటర్ అయినా వాటర్లో డైల్యూట్ చేసి ఇచ్చేయండి. రాజ్మా ఉంటే ఇలా మీరు రాజ్మా వంటల్లో వాడుకుంటే ఇలా కలిపేయండి, లేదంటే ఇలా డైరెక్ట్గా ఇచ్చేసేయండి. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎండాకాలంలోని మొక్కలకు చాలా పోషకాలు ఇవ్వడం అసలు, ఎందుకంటే వాటికి ఎండలకు తట్టుకోలేక ఇటు వర్షాలు లేక మొత్తం నిర్ఘాతపోయి ఉంటాయి మొక్కలన్నీ కూడా. అలా పోకుండా ఎప్పుడూ తలతల మెరిసేలాగా ఇవన్నీ చేసి ఇవన్నీ రెండు కలిపిన తర్వాత ఒక 2-3 గంటలు పక్కకు పెట్టేసి ఇంకా వాటర్లో డైల్యూట్ చేసి ఇప్పుడు మార్నింగ్ వెళ్ళి ఇద్దామన్నా కూడా ఎండగానే ఉంటుంది. ఈవినింగ్ 6-7 తర్వాత ఇస్తేనే మొక్కలు చాలా బాగుంటాయి. కాకపోతే నాకు 6-7కి తీయాలంటే వీడియో తీయడం కుదరదు కాబట్టి నేను ఒకరోజు మార్నింగ్ ఇచ్చాను, ఒకరోజు ఈవినింగ్ అనేది ఇచ్చాను.
మనం ఖచ్చితంగా సమ్మర్లో ఏదో ఒక పోషకాలు అయితే ఖచ్చితంగా ఇవ్వాలి మొక్కలకి. ఎందుకంటే మొక్కలు చాలా మనం ఎన్ని వాటర్ ఇచ్చినా కూడా అవి చాలా డల్గా అనేది ఉంటాయి. ఎండాకాలం చూడండి, మార్నింగ్ వాటర్ ఇచ్చినా వేస్ట్, ఎప్పుడైనా ఈవినింగే ఇవ్వాలి. ఈవినింగ్ 7 తర్వాత ఇస్తేనే సాయిల్ అంతా చల్లబడి మొక్క అనేది మళ్ళీ ఈవినింగ్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఒక్కసారి మీరు మార్నింగ్ ఇచ్చి చూడండి, మళ్ళీ ఈవినింగ్ కల్లా వాటర్ ఇయ్యనట్టే మొత్తం వడిలిపోయి ఉంటాయి అసలు ఘోరంగా. మాకు నిన్న నైట్ వర్షం వచ్చినట్టు బాగా ఈవినింగ్ చేసింది. అయితే వర్షం వస్తుంది కావచ్చు అని నేను వాటర్ ఇవ్వకపోతే చూడండి ఎలా అయినాయో. అసలు ఒక్కరోజు వాటర్ ఇవ్వకుండా అసలు మొక్కలు తట్టుకోలేవు. అందుకని చెప్పేసి ఈ పోషకాలు ఇచ్చేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఎండాకాలం అయినా సరే కొన్ని మిర్చీలు, దోసకాయలు అయితే వస్తున్నాయి. ఈ దోసకాయలు అయితే ర్యాండమ్గానే జర్మినేట్ అయినాయి. చాలా మొక్కలు అయితే దోస మొక్కలు అయితే గార్డెన్లో వచ్చినాయి. ఇంకా కొన్ని కొన్ని నేను తీసేస్తున్నాను హెవీగా ఉన్నాయని చెప్పేసి. ఇలా ఈ పోషకాలు అయితే చేసి అన్ని మొక్కలకి ఇచ్చాను. కొంచెం నీడ సైడు ఎండలకు పెట్టుకోవాలి ఎండాకాలం. ఇది పొద్దున్నే ఇచ్చానమాట, ఎందుకంటే నిన్న వర్షం పడుతుందని ఒక రీజన్తో నేను నైట్ వాటర్ వేయలేదు. ఇంకా వేయనప్పుడు మళ్ళీ ఈవినింగ్ వరకు కష్టం కదా, అందుకని చెప్పేసి మార్నింగే ఇచ్చాను. మార్నింగ్ మార్నింగ్ ఎండ కూడా చాలా వస్తుంది, 7 కల్లా ఎండ ఫుల్ వస్తుంది. ఇక్కడ చూడండి, మొన్న కూడా ఒక పోషకాలు ఇచ్చిన తర్వాత ఇక మొత్తం చిగుర్లు వస్తున్నాయి చూడండి. మళ్ళీ చూపిస్తాను ఇవి మీకు పువ్వులు పూసేటప్పుడు. చిగుర్లు వచ్చి మొత్తం మొగ్గలు అనేది వస్తాయి. కరివేపాకు చెట్టు కానీ అన్ని మొక్కలకి ఇవ్వదగిన ఫర్టిలైజర్ అన్నమాట ఇది. నిజంగా చాలా అసలు ఎండలకి ఎన్ని ఇచ్చినా కూడా కొంచెం వర్షాకాలంతో పోలిస్తే ఎండాకాలం మొక్కలు మనం ఎన్ని చేసినా డల్గానే ఉంటాయి. అలాంటప్పుడు ఓన్లీ వాటర్ కాకుండా ఇలాంటి మొక్కలకు మేలు చేసే పోషకాలు ఇవ్వాలి. మీరు ఏం చేయకపోయినా కూడా గంజి వాటర్ కానీ బియ్యం కడిగిన వాటర్ కానీ అవైనా ఇవ్వండి, చలవ చేస్తుంది. అలోవెరా కూడా, అలోవెరా మొత్తం కూడా అది వాటర్లో కలిపి మొక్కలకి ఇవ్వండి. ఎందుకంటే ఈ వేసవిలో వేడివి కంటే చల్లటివి ఇస్తే చాలా మంచిది. బెల్లం అయినా సరే 2-3 గంటలు నానబెట్టిన తర్వాత అందులో వేడి అనేది ఉండదు. ఎక్కువ క్వాంటిటీ కాకుండా చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇవ్వచ్చు. ఇంకా మాకైతే శంకు ఫ్లవర్స్ అయితే బాగానే వస్తున్నాయి. అవైతే ఇంకా మనం కోయకుండా వదిలేసాం అనుకో, సీడ్స్ వచ్చి ఇంకెక్కువ ఎందులో పడితే అందులో బాగా జర్మినేట్ అవుతున్నాయి. అందుకే పూలైతే కోసేస్తున్నాను. ఇంకా మందారాలు ఇవన్నీ కూడా కోసేసాము ఆల్రెడీ. కొంచెం ఎంతైనా సరే ఇప్పుడు మందారాలో పూత అనేది చాలా తగ్గింది. నేను ఊరెళ్ళొచ్చినప్పుడు కొంచెం ఇవి కొంచెం మొక్కలకు డ్యామేజ్ అయినాయనే చెప్పాలి, సరిగా వాటరింగ్ చేయక 10 డేస్ వెళ్ళేసరికి. ఇంకా గులాబీలకు మాత్రం నేను పోషకాలు ఇవ్వడం వల్ల మంచిగా చిగుర్లు వచ్చి మొగ్గలు అయితే ఖచ్చితంగా బాగా వస్తున్నాయి. ఇంక ఇక్కడ లెమన్ మొక్క కూడా చిన్న చిన్న పిందెలు లోపల ఉన్నాయి, కనిపిస్తున్నాయో లేదో తెలియదు కానీ, ఎందుకంటే వాటికి ముళ్ళులు ఉంటాయి కదా, లోపల నుంచి చూపించలేము. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా దొండపాదు, అలాగే ఇక్కడ నేరేడు చెట్టు, నేరేడు, దొండపాదు ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇంకా క్రాప్ అయితే స్టార్ట్ అవుతుంది అనుకుంటా నేరేడు. ఇక్కడ వామాకు చెట్టు చూడండి, దీనికి నేను ఇంకా పెద్దగా అల్లుకుపోతుంది, కొంచెం తీసేద్దామని ఎక్కువ వాటరింగ్ చేయట్లేదు దానికి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు అందుబాటులో ఉన్న ఏవి ఈజీ పద్ధతిలో ఉంటే అవి చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది మొక్కలకి. ఎందుకంటే నార్మల్ వాటర్లో వాటికి జస్ట్ తీసుకుంటాయి అంతేగాని క్రాప్ పువ్వులు అయితే రావు. మరి రావాలంటే ఖచ్చితంగా చేయాలి కదా. ఇక్కడ చూడండి దోసకాయలు ఎంత చక్కగా వచ్చినాయి. ఇన్ని మొక్కలు ఉన్న కూడా, ఇన్ని మొక్కలు ఉన్న దాంట్లో కూడా దోసకాయ ఎంత మంచి సైజులో వచ్చిందంటే మనం ఇస్తున్న పోషకాలే. దీని కింద మల్లె మొక్క ఉంది, అందుకే ఆ దోస మొక్కని నేను తీయట్లేదు. ఎందుకంటే దానికి ఎండ నుంచి మొక్కకు ప్రొడక్షన్ కలగాలని నేను అది మొత్తం దోసపాదు కప్పేసి ఉంచాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ సింపుల్ ఫర్టిలైజర్ మీరు కూడా చేసి మీ మొక్కలకి ఇచ్చి చూడండి, తప్పకుండా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ని ఒక్కసారి చెక్ చేసి చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చెక్ చేసి చూడండి. Thanks for watching friends. Please like my video, share your friends, please support me.